విశ్రాంత మండల విద్యాశాఖాధికారి ఆయన. కానీ సైబర్ నేరగాళ్ల చేతిలో చిక్కి విలవిల్లాడారు. ఏడు నెలల పాటు నానా వేధింపులకు గురయ్యారు. పెద్దాయన నుంచి నిందితులు ముప్పై లక్షలు దోచేశారు. పైపెచ్చు పంపకాల్లో వాళ్లలో వారికే గొడవలు వచ్చాయి. ఈలోపు బాధితుడు పోలీసులను ఆశ్రయించాడు. దర్యాప్తులో డిజిటల్ అరెస్టు గుట్టంతా బయటపడింది. ఘటనలో పన్నెండు మంది అంతర్రాష్ట్ర సైబర్ నేరగాళ్లను కడప జిల్లా పోలీసులు అరెస్టు చేశారు.
విశ్రాంత మండల విద్యాశాఖ అధికారి వీరారెడ్డి ఇతను పులివెందుల నియోజకవర్గం వేంపల్లెవాసి. ప్రస్తుతం ఓ ప్రైవేటు పాఠశాలలో పనిచేస్తున్నారు. ఈ ఏడాది మొదట్లో ఈయనకు కాలొచ్చింది. ఢిల్లీలోని తిలక్ నగర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైందని, మనీ లాండరింగ్, అమ్మాయిల అక్రమ రవాణా వంటి కేసుల్లో నిందితుడిగా ఉన్నావని ఎఫ్ఐఆర్ కాపీలు, ఫోటోలు, డాక్యుమెంట్లు చూపించారు. వర్చువల్గా ఢిల్లీ జడ్జి ఎదుట హాజరుపరిచారు. సుప్రీంకోర్టు సూచనల మేరకు కేసు వివరాలు బయటి వ్యక్తులకు చెప్పకూడదని షరతు పెట్టారు. దీంతో భయపడిపోయిన వీరారెడ్డి ఏడు నెలల పాటు కనీసం కుటుంబ సభ్యులకు కూడా విషయం చెప్పకుండా పదవీ విరమణతో దాచుకున్న డబ్బును వారు చెప్పిన ఖాతాలకు బదిలీ చేశాడు.
నువ్వు పలానా సిమ్ కార్డు యూజ్ చేస్తున్నావా అని అడిగినారు. లేదు సార్, నాకు ఉండేది ఒకే ఒక మొబైల్ నంబర్, ఇదే వాడుతున్నా, నేను ఎలాంటి సిమ్ కార్డు కొనలేదు అని. లేదు, నువ్వు పలానా షాప్లో నువ్వు సిమ్ కార్డు కొన్నట్టు మా దగ్గర టెలికమ్యూనికేషన్ వాళ్ళ నుంచి రికార్డు ఉంది అని అన్నారు. అతను మోస్ట్ వాంటెడ్ క్రిమినల్తో చేతులు కలిపినాడు. అతన్ని వెంటనే విత్ ఇన్ టూ అవర్స్ station పెట్టండి అని అన్నారు. స్టేషన్ అతను కానిస్టేబుల్ ఎస్ఐ గారు ఫోన్ చేసి ఎక్కడున్నా నువ్వు టూ అవర్స్లో లొంగిపో అన్నాడు. సార్, నిన్న ఆంధ్రాలో ఉన్నా, కడప జిల్లాలో ఉన్నా, ఢిల్లీ ఎక్కడో ఉంది, కొన్ని వందల కిలోమీటర్ల దూరంలో ఉంది, టూ అవర్స్లో కాదుగా టూ డేస్లో కూడా రాలేను అన్నా. దానికి ఆయన ఎక్కడున్నావంటే నేను చెప్పినాను, అడ్రస్ చెప్పాను. చెప్తే ఫార్టీ ఎయిట్ అవర్స్లో సరెండర్ కా, నీ మీద వెంటనే సీరియస్ అలిగేషన్ ఉంది, నువ్వు మనీ లాండరింగ్ మనీ లాండరింగ్లోను ఉమెన్ ట్రాఫికింగ్లోను చేతులు కలిపిన వ్యక్తితో చేతులు కలిపినావు నువ్వు, నీ మీద కూడా కేసులు ఉన్నాయన్నారు.
సైబర్ నేరగాళ్లు వాట్సాప్ వీడియో కాల్స్ చేసి వేధించి, బెదిరించి, భయపెట్టి ఏడు నెలల కాలంలో ముప్పై లక్షల రూపాయలు వీరారెడ్డి నుంచి వసూలు చేశారు. ఢిల్లీ, బెంగళూరు, ముంబై నుంచి పోలీస్, సీబీఐ, ఈడీ అధికారులమంటూ ఫోన్లు చేసి నకిలీ పోలీస్ స్టేషన్, సీబీఐ, ఈడీ కార్యాలయాల సెట్టింగ్ వేసి బెదిరించి డబ్బు కాజేశారు. చివరికి మోసపోయానని బాధితుడు గ్రహించి వేంపల్లె పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసు విచారణలో సైబర్ నేరగాళ్ల బాగోతం బయటకొచ్చింది. ఈ కేసును ఛేదించడానికి పోలీసులు నెలన్నర రోజుల పాటు తీవ్రంగా శ్రమించారు. సైబర్ నేరగాళ్లు ఏ విధంగా డిజిటల్ అరెస్టులు చేస్తారో, ఆర్టిస్టులను అద్దెకు తీసుకుని పోలీస్, సీబీఐ, ఈడీ తరహా గదులను సిద్ధం చేసి నమ్మిస్తారనే విషయాలని ఎస్పీ నచికేత్ విశ్వనాథ్ మీడియాకు వెల్లడించారు.
మల్టిపుల్ లేయర్స్ ఉంటాయి దీంట్లో. కొంతమంది ప్లానర్స్ ఉంటారు, ఎంత ప్లాన్ చేసేవాడు. వీళ్ళు ఏం చేస్తారు, కొంతమంది యాక్టర్స్కి హైర్ చేస్తారు. ఈ కాల్ చేసేవాడు, ఈ రూమ్ ప్రిపేర్ చేసేవాడు. వీళ్ళకి అస్సలు చాలా సేపు మేము చూసాము, వీళ్ళకి టోటల్ ప్లాన్ ఏంటి వీళ్ళకి ఐడియా కూడా ఉండదు. తర్వాత ఏం మీకు ఏం కావాలా, వీళ్ళకి బ్యాంక్ అకౌంట్స్ కావాలా. విక్టిమ్ లైక్ మిస్టర్ వీరా ఏదైతే అకౌంట్లో డబ్బు ట్రాన్స్ఫర్ చేయాలి కదా, ఈ ఫ్రాడ్ చేసిన తర్వాత డబ్బు ట్రాన్స్ఫర్ చేయాలి. ఎవరి అకౌంట్లో డబ్బు ట్రాన్స్ఫర్ చేయాలి? ఎవరైతే కింగ్ పిన్ ఉన్నాడో ఆర్ కింగ్ పిన్ వ్యక్తి ఉన్నారు, వీళ్ళ అకౌంట్లో టే ట్రాన్స్ఫర్ చేస్తే వెంటనే మేము పట్టుకి వస్తాం, ఈజీ ఉంటుంది. సో హైడ్ చేయడానికి వీళ్ళు ఎలా చేస్తారు ఆ డబ్బు? ఈ టోటల్ సైబర్ క్రైమ్ అంటే మనకి ఒక మెయిన్ పాయింట్ అర్థం రావాలంటే <clears throat> ఎంత స్కీమ్, ఈ డబ్బు హైడ్ ఎలా చేయాలి, ఏ అకౌంట్ నుంచి సెకండ్ అకౌంట్, సెకండ్ అకౌంట్ నుంచి థర్డ్ అకౌంట్, థర్డ్ అకౌంట్ నుంచి విత్డ్రా అయ్యి క్యాష్ విత్డ్రా చేసుకుని ఫోర్త్ అకౌంట్లో పెట్టడం, అక్కడ నుంచి ఏదోతో షాపింగ్ చేయడం, లేకపోతే క్రిప్టో కరెన్సీ. క్రిప్టో కరెన్సీ అంటే బైనాన్స్ కానీ బిట్ కాయిన్స్ కానీ చాలామంది కాయిన్స్ వచ్చాయి, దీంట్లో కన్వర్ట్ చేయడం.
బాధితుల నుంచి అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేయించుకున్న డబ్బును డ్రా చేసేందుకు నిందితులు పగడ్బందీ వ్యూహం అమలు చేస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు.
ఎవరైతే అకౌంట్ హోల్డర్ ఉన్నాడో ఆయనకి ఒక చోట పిలుస్తారు, ఆసాం కానీ ముంబై కానీ రాజస్థాన్ కానీ, అక్కడ ఫిజికల్లీ వెళ్ళాలి, ఒక రూమ్లో హోటల్లో కూర్చోపెడతారు. ఆ టైంలో డబ్బు ట్రాన్స్ఫర్ అయిన తర్వాత వెంటనే విడ్రా కూడా చేసేస్తారు. ఎందుకంటే ఆ అకౌంట్ ఎవరైతే ఇస్తారో మ్యూల్ అకౌంట్ మేము అంటాం దీంట్లో, ఆ మ్యూల్ అకౌంట్కి ఒక సెకండ్ యాక్సెస్ కూడా ఉంటుంది. వాట్సాప్లో అంతా క్లోన్ చేసి ఈ సైబర్ క్రిమినల్స్ దగ్గర ఆ అకౌంట్ లాగిన్ క్రెడెన్షియల్స్ అంతా ఉంటాయి. ఆ లాగిన్ క్రెడెన్షియల్స్తో అకౌంట్ ఒరిజినల్ అకౌంట్ హోల్డర్కి ఒక రూమ్లో కూర్చోబెట్టి ఆయన ద్వారా ఆయన ఫోన్ తీసుకొని వేరే వేరే ప్లేస్ నుంచి లాగిన్ చేసుకుని ఆ అకౌంట్ నుంచి డబ్బు మళ్ళీ ఫర్దర్ సెకండ్ లేయర్కి పంపిస్తాం. సెకండ్ లేయర్కి పంపించి ఈ అకౌంట్ హోల్డర్ ఎవరైతే ఉన్నారో ఆయనకి కమిషన్ ఇస్తారు. ఆ కమిషన్ అంతా క్రిప్టో కరెన్సీలో, ఈ కేసులో మేము చూసాను చాలా వరకు క్రిప్టో కరెన్సీలో ఈ కమిషన్ ఇస్తున్నారు.
కేసును ఛాలెంజింగ్గా తీసుకుని ఛేదించిన పోలీసులు మూడు దశల్లో డిజిటల్ అరెస్టుకు కారకులైన పన్నెండు మంది అంతర్రాష్ట్ర ముఠా సభ్యులను అరెస్టు చేశారు. కడప, కర్నూలు, ప్రకాశం, తెలంగాణ, ముంబై, కర్ణాటక, ఢిల్లీ ప్రాంతాలకు చెందినవారు ఉన్నట్లు వెల్లడించారు. నిందితుల నుంచి పన్నెండు లక్షల రూపాయల నగదు, సెల్ ఫోన్లు, భారీగా ఏటీఎం కార్డులు స్వాధీనం చేసుకున్నారు.
టోటల్ ట్వెల్వ్ అక్యూజ్డ్ ఈ కేసులో మనం ఇప్పటి వరకు ఐడెంటిఫై చేసి ఉన్నాం. ట్వెల్వ్ అక్యూజ్కి మేము అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో layer one, layer two, layer three వరకు మేము ఇన్వెస్టిగేట్ చేసాం. దీంట్లో అంతా ఈ mule account, mule account courier, mule account transfer and crypto currency accounts. ఇప్పటి వరకు <clears throat> ఇంత డీప్ లేయర్స్ ఉన్నాయి, ఇప్పటి వరకు మేము ఐడెంటిఫై చేసాం. దీంట్లో what Telegram group చూస్తే four thousand to five thousands members ఉంటారు. దీంట్లో four thousand to five thousand foreign connections కూడా ఉన్నాయి ఈ కేసులో. ఈ పర్టిక్యులర్ కేసులో కొంత డబ్బు ఫారెన్ వెళ్ళి ఆ క్రిప్టో కరెన్సీ ద్వారా ఫారెన్ వెళ్ళి ఫారెన్లో ఉన్న కొంతమంది అక్యూస్ కూడా మేము ఐడెంటిఫై చేసాము. వీళ్ళ కోసం కూడా మేము ట్రై చేసి వీళ్ళకు వీళ్ళ అరెస్ట్ కూడా మేము ట్రై చేసాం. Total financial cyber fraud, economic fraud చేసి లైఫ్ లైఫ్ స్టైల్స్ వీళ్ళే చేస్తున్నారు. This is the main crux.
Digital arrest అనేది లేనే లేదని, పోలీసులైనా సీబీఐ అధికారులైనా నేరుగా ఇంటికే వచ్చి నిందితులను అరెస్టు చేస్తారని పోలీసులు స్పష్టం చేశారు. కాల్స్ వచ్చినప్పుడు ఎవరూ భయపడకుండా పోలీసులను ఆశ్రయించాలని ఎస్పీ విజ్ఞప్తి చేశారు.
డిజిటల్ అరెస్ట్ అట్లాంటి కన్సెప్ట్ పోలీస్ దగ్గర ఉండదు, లేదు. మీరు ఇప్పటివరకు చూసారా పోలీస్ మీకు వాట్సాప్ కాల్ చేస్తారు? వాట్సాప్ కాల్ చేయడానికి మేము బంధువులు లేదు, ఫ్రెండ్స్ లేదు, ఎవరు లేదు. అరెస్ట్ చేయాలంటే మేము ఇంటికి వచ్చి అరెస్ట్ చేసి తీసుకుని పోతాం. ఇట్లాంటి డిజిటల్ అరెస్ట్ ఇట్లాంటి కన్సెప్ట్ ఏమీ లేదు. సో దయచేసి ఎవరు కూడా ఈ అట్లాంటి ఫ్రాడ్స్లో ఉండకూడదు. సెకండ్, ఇప్పుడే అంతా ఎడ్యుకేటెడ్ ఉన్నప్పుడు కూడా వేరే గారు సిబిఐ, ఈడీ, ఎన్ఐఏ అంతా మీ దగ్గర ఎందుకు వస్తున్నారు? ఈ పెద్ద పెద్ద ఏజెన్సీస్ వస్తే ఖచ్చితంగా ప్రొసీజర్ ప్రకారం లోకల్ పోలీస్కి వీళ్ళు కూడా ఇన్ఫార్మ్ చేయాలి. ఎన్ఐఏ టీం ఎవరైతే సపోజ్ కడపలో వస్తే ఫస్ట్ వీళ్ళు లోకల్ పోలీస్కి నాకు చెప్తారు, మీ మీ జ్యూరిస్డిక్షన్లో వస్తూ ఉన్నారు, మనకి హెల్ప్ కావాలి. సిబిఐ టీం ఎవరైతే సపోజ్ వస్తే వీళ్ళు కూడా చెప్తారు. So central agencies, any different బయట ఉన్న పోలీస్ ఏజెన్సీస్ ఇప్పుడే కూడా వీళ్ళు డైరెక్ట్లీ వీడియో కాల్ చేయడం, డైరెక్ట్లీ రావడం కూడా అట్లాంటి కానీ చేయరు. దయచేసి అట్లాంటి ఏదైనా వస్తే బిలీవ్ చేయకూడదు, ఓటీపీ ఇవ్వకూడదు, డబ్బు ఇవ్వకూడదు. వెంటనే లోకల్ పోలీస్ స్టేషన్ కాంటాక్ట్ చేయండి, one one two number call చేయండి.
ప్రముఖ రాజకీయ నాయకులు, విద్యావంతులే ఎక్కువగా సైబర్ నేరగాళ్ల ఉచ్చులో చిక్కుకుంటున్నారని ఎస్పీ పేర్కొన్నారు. ఈ కేసులో ఇంకా విదేశాల్లో దాక్కున్న కింగ్ పిన్ల సమాచారం తమ వద్ద ఉందని, దర్యాప్తులో అందరినీ అరెస్టు చేస్తామని ఎస్పీ తెలిపారు. ప్రజలను మోసం చేసి సంపాదించిన డబ్బుతో నేరగాళ్లు విదేశాల్లో జలసాలు చేస్తున్నారని తెలిపారు. ఇలాంటి వాటికి చెక్ పెట్టాలంటే ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలని ఎస్పీ సూచించారు. ఏ చిన్న అనుమానం వచ్చినా పోలీసులను సంప్రదించాలని కోరారు.